హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing. ఏపీలో మరో ఎన్నికల హామీ అమలు కానుంది. సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు పదిహేనున ప్రారంభించనుంది చంద్రబాబు ప్రభుత్వం. ఇప్పటికే ఇందుకు సంబంధించిన గైడ్ లైన్స్ ను ఖరారు చేస్తోంది. స్త్రీ శక్తి పేరుతో ఈ పథకం అయితే అమలు కానుంది. మహిళలు ఆధార్, ఓటర్ కార్డు చూపి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించొచ్చు. అప్పుడు కండక్టర్ జీరో టికెట్ ఇష్యూ చేస్తారు మహిళలకు. ఇక మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే పథకాన్ని ఆగస్టు పదిహేను రోజున ప్రారంభించనున్న నేపథ్యంలో స్త్రీ శక్తి పేరుతో ఈ పథకాన్ని అమలు చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ముద్రించిన జీరో టికెట్ ఫోటో వైరల్ గా మారింది. డిపో పేరు, స్త్రీ శక్తి, ప్రయాణించే రూట్ వంటి అంశాల్ని ప్రింట్ చేశారు. ఆ రూట్లో మొత్తం టికెట్ ధర, ప్రభుత్వం రాయితీ చెల్లించవలసిందిగా జీరో టికెట్ గా ముద్రించారు. ఈ టికెట్ ను పరిశీలించిన తర్వాత ఉచిత బస్సు పథకానికి స్త్రీ శక్తిగా పేరు పెట్టారనే చర్చ జోరందుకుంది. ఇక ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నట్లు ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. మహిళలకు ఉచిత ప్రయాణంపై జోన్ త్రీ పరిధిలోని గుంటూరు, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, నెల్లూరు జిల్లాల పరిధిలోని అధికారులతో గుంటూరులో M D Tirumalarao, R T C chairman Konakalla Narayana, zonal chairman Suresh Reddy సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపారు. అయితే ఏపీకి చెందిన వారేనని మహిళలు ఆధార్, ఓటర్, పాన్ కార్డు చూపించి బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు వెల్లడించారు. Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro express బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పిస్తున్నామన్నారు. త్వరలో ఒక్క వెయ్యి యాభై కొత్త బస్సులు రానున్నాయని, ప్రతి ఏటా డీజిల్ బస్సుల స్థానంలో కొత్త ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి వస్తాయని ఆర్టీసీ ఎండీ తిరుమలరావు తెలిపారు. ఇక ఐదు రకాల బస్సులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు ఇటీవల ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆ విషయంపై A P S R T C chairman Konakalla Narayana clarity చేశారు. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులతో పాటుగా నగరాల్లోని సిటీ ఆర్డినరీ, సిటీ ఎక్స్ప్రెస్ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చైర్మన్ చెప్తున్నారు. అయితే అల్ట్రా డీలక్స్ బస్సులలో కూడా ఉచిత బస్సు పథకం అమలు చేస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక మరోవైపు ఉచిత బస్సు పథకాన్ని ఇప్పటికే తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. తెలంగాణలో ఆధార్ కార్డు చూపించిన మహిళలకు జీరో టికెట్లు జారీ చేస్తున్నారు. కర్ణాటకలో ఇందుకోసం ప్రత్యేకంగా స్మార్ట్ కార్డులు తెచ్చారు. ఇక ఏపీలో ఈ పథకం కింద బస్సుల్లో ప్రయాణించే మహిళలకు జీరో ఫేర్ టికెట్లు జారీ చేస్తారు. ఈ జీరో ఫేర్ టికెట్ల మీద ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణిస్తున్నారనే వివరాలతో పాటుగా ఉచిత బస్సు పథకం అమలు వలన ఆ మహిళలకు ఎంత మేరకు లబ్ధి చేకూరింది అనే వివరాలను కూడా పొందుపరచనున్నారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన గుర్తింపు కార్డుల సాయంతో మహిళలు ఉచితంగా బస్సులలో ప్రయాణించొచ్చని అధికారులు చెబుతూ ఉన్నారు. ఇక ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం నేపథ్యంలో ఆయా జిల్లాల ఆర్టీసీ అధికారులు ఎక్కడికక్కడ పనుల్లో నిమగ్నమైపోయారు. దీంతో ఎక్కడెక్కడ బస్సులు, సర్వీసులు, సిబ్బంది అడ్జస్ట్మెంట్ తదితర అంశాలపై క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు అధికారులు. ప్రధానంగా ఆయా డిపోల వారీగా ప్రయాణికులకు డిపోలు అందించే మౌలిక సదుపాయాలపై కూడా ఆరా తీసి తగిన విధంగా ఏర్పాట్లు చేస్తున్నారని కూడా తెలుస్తోంది. అదేవిధంగా బస్సుల్లోనూ ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఆయా బస్సులకు చిన్నపాటి మరమ్మతులు చేస్తూ ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.